పాము విషం ఏ వ్యాధి నివారణకు వాడతారు? ఆప్షన్ ఏ పక్షవాతం, ఆప్షన్ బి గుండెపోటు, option C asthma, option D మతిమరుపు. Your time start now. The correct answer is option A పక్షవాతం. 500 వోల్ట్ కరెంటు ఉత్పత్తి చేసే చేప ఏది? Option A torpedo, option B stone fish, option C jelly fish, option D gambusia. Your time start now. The correct answer is option A torpedo. ఏ జీవి పొట్టలో దంతాలను కలిగి ఉంటుంది? ఆప్షన్ ఏ పీతలు, option B dolphin, option C తేలు, ఆప్షన్ డి జలగ. Your time start now. The correct answer is option A పీతలు. దగ్గు సిరప్ను దేనితో కలిపి తాగితే మనిషి చనిపోతాడు? ఆప్షన్ ఏ కొబ్బరి నీళ్ళు, ఆప్షన్ బి తేనె, ఆప్షన్ సి పాలు, ఆప్షన్ డి మంచినీళ్ళు. Your time start now. The correct answer is option C పాలు. కిడ్నీలోని రాళ్లను కరిగించే ఆహారం ఏది? Option A chocolate, option B tea, option C కొబ్బరి నీళ్ళు, option D biscuit. Your time start now. The correct answer is option C కొబ్బరి నీళ్ళు. ఏ జంతువు మూత్రం తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది? ఆప్షన్ ఏ ఒంటె, ఆప్షన్ బి ఆవు, ఆప్షన్ సి గాడిద, ఆప్షన్ డి మేక. Your time start now. The correct answer is option B ఆవు.
మనిషికి రోజుకి ఎన్ని కెలరీలు అవసరం? ఆప్షన్ ఏ 2600 కెలరీలు, ఆప్షన్ బి 3000 కెలరీలు, ఆప్షన్ సి 2000 కెలరీలు, ఆప్షన్ డి 2500 కెలరీలు. Your time start now. The correct answer is option C 2000 కెలరీలు. అన్నం తిన్న వెంటనే ఏం చేస్తే మనిషి త్వరగా చనిపోయే ప్రమాదం ఉంది? ఆప్షన్ ఏ నిద్రపోవడం, ఆప్షన్ బి నీళ్లు తాగడం, ఆప్షన్ సి స్నానం చేయడం, ఆప్షన్ డి పైవన్నీ. Your time start now. The correct answer is option D పైవన్నీ. నల్లగా ఉన్న వెంట్రుకలు త్వరగా తెల్లగా మారడానికి కారణం ఏది? ఆప్షన్ ఏ కాలుష్యం, ఆప్షన్ బి మానసిక ఒత్తిడి, option C hair dry, option D పైవన్నీ. Your time start now. The correct answer is option D పైవన్నీ. క్రింది వాటిలో ఏది ఎక్కువ తినడం వల్ల ముసలితనం త్వరగా రాదు? Option A apple, option B మామిడి, ఆప్షన్ సి ఉసిరికాయ, ఆప్షన్ డి జామకాయ. Your time start now. The correct answer is option C ఉసిరికాయ.